కావలి పట్టణంలో ముసునూరు నుండి పసుపులేటి కార్యాలయం వరకు స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ తన సైన్యంతో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పసుపులేటి కార్యాలయంలో కార్యకర్తలతో సమావేశమయ్యారు. ఈ సమావేశంలో స్వతంత్ర అభ్యర్థి పసుపులేటి సుధాకర్ తన మేనిఫెస్టోను విడుదల చేశారు. ఈ మేనిఫెస్టోలో కావలి నియోజకవర్గంలోని ప్రజలందరికీ ఉపయోగపడేలా ఈ మేనిఫెస్టో రూపొందించడం జరిగిందని అన్నారు. మేనిఫెస్టోలో పొందుపరిచిన అన్ని హామీలను ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే అందజేస్తారని చెప్పారు. మేనిఫెస్టోలో పొందుపరిచిన ఏ పథకం అమలు చేయకపోయినా నా మీద క్రిమినల్ చర్యలు తీసుకునే విధంగా అగ్రిమెంట్ కూడా రెడీ చేయడం జరిగిందని అన్నారు. కనుక కావలి నియోజకవర్గం ప్రజలందరూ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను ఆశీర్వదించాలని కోరారు.
నెరవేరుస్తారని చెప్పని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి ఈ అవకాశాన్ని మీరు పోగొట్టుకోకుండా, చాలామంది ఇక్కడ ఉన్నారు, ఎందుకంటే నా సొంత హక్కుతోటి మాట్లాడుతున్నా, నేను రాజకీయ నాయకుల్లాగా మాట్లాడుతున్నా. నా సొంత అన్నదమ్ములతోటి, నా కుటుంబ సభ్యులతోటి నేను ఖచ్చితంగా హక్కుతోటి అడుగుతా ఉన్నా మీ అందరినీ. కాబట్టి మీ అందరు ఖచ్చితంగా నాకు సమాధానం చెప్పాల్సిన అవసరం కూడా ఉంది నాకు. ఎందుకంటే హక్కుతోటి అడుగుతా ఉన్నా. రాజకీయ నాయకుడైతే మేము ఇంత భుజం మీద చేసి సల్లంగా జేబులోంచి ఏ నువ్వు లక్షించుకున్నా తర్వాత చూద్దాం పో అని చెప్పని అట్లా వాడుకొని నాకు కూడా తెలుసు వాళ్ళకంటే ఎక్కువ ఖర్చు పెట్టగలుగుతాను నేను. కానీ నేను ఖర్చు పెట్టను. ఎందుకు ఖర్చు పెట్టను అంటే మంచి కోసమే ఖర్చు పెడతా, నా బిడ్డ చదువు కోసం ఖర్చు పెడతా, హాస్పిటల్ కోసం ఖర్చు పెడతా, ఒక కుటుంబ బాగు కోసం ఖర్చు పెడతా, ఇంకో కుటుంబ చదివడానికి ఖర్చు పెడతా. తాగుడికి మందుకి మిమ్మల్ని బానిస చేసేటువంటి వ్యసనాన్ని మిమ్మల్ని ఖర్చు పెట్టను. మిమ్మల్ని బాగుపెట్టడానికి వచ్చినప్పుడు మిమ్మల్ని డబ్బిచ్చి చెడగొట్టాలని నేను కోరుకోను. నేను అలా చేయను కూడా. చాలామంది అనొచ్చు, ఏ ఈయన డబ్బులు ఖర్చు పెడితే నేను గెలవడే. నాకు గెలవాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే నేను వచ్చింది నా జాబ్ చేయడానికి వచ్చా. మిమ్మల్ని అందరినీ ఓట్లేసి గెలిపించుకొని మీతో తిట్టించుకోవడానికి రాలా. నేను ఏం చేయాలి, మీ అందరితో డబ్బిచ్చి మందిచ్చి ఓట్లు వేయించుకుంటే మిమ్మల్ని అందరినీ వాడుకొని కార్యకర్తలుగా వాడుకొని మీకు కూడా ఏదో పదో పరకో పావులో ఇచ్చి వాడుకొని గెలిచిన తర్వాత ఏం చేయాలి నేను, మళ్ళీ నేను కూడా ఈ యొక్క ఇద్దరు రెడ్డి గారులు చేసినట్టు మళ్ళీ మట్టి అమ్ముకొని మీ రక్తం పీల్చి పిండి చేసి మీ అందరు గొడవలు పెట్టి అదేవిధంగా నేను కూడా చేయాలి. ఐదేళ్ళ తర్వాత నన్ను ఏమంటారు? ఆర్థిక ఇబ్బందులతో విద్య, ఆర్థిక ఇబ్బందులతో ఏ ఒక్క విద్యార్థి కూడా చదువుకు దూరం కాకూడదని ఒక ఉద్దేశంతో ఇది నేను కూడా నాలుగో తరగతి చదువుకొని పొట్టకూటి కోసం నేను ఎక్కడికో వెళ్ళిపోయా. ఎందుకు నాలుగో తరగతి చదివానంటే నేను చదువులో చాలా తెలివైన వాడిని, టాలెంట్ ఉన్నవాడిని. ఆర్థిక పరిస్థితుల వల్ల చదువుకోలేక పొట్టకూటి కోసం పనికి వెళ్ళాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితి నా తోటి పేదవాళ్ళకి ఎవ్వరికి కూడా రాకూడదనే ఒక ఉద్దేశంతో ఈ యొక్క విద్యా వ్యవస్థను ఆర్థిక ఇబ్బందులు లేకుండా చదువుకునే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. అయితే ఈ యొక్క పాఠశాల అంతర్జాతీయ ప్రమాణాలకు ధీటుగా పాఠశాలను నా సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క పాఠశాల ప్రత్యేకతలు, ఈ పాఠశాలలో అంతర్జాతీయ ప్రమాణాలతో పాటు డేటా కోడింగ్ మరియు ఐఏ వంటి ఇరవై నాలుగవ శతాబ్దపు నైపుణ్యాలు నైపుణ్యాలు అందించే విధంగా పాఠశాల నిర్మించడం జరుగుతూ ఉంది. అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన లైబ్రరీ లైబ్రరీ సైన్స్ ల్యాబ్, పిల్లల మానసిక ఎదుగుదల కోసం క్రీడా సౌకర్యాలు మరియు సాంకేతిక వనరులు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. పిల్లలు నైపుణ్య శక్తిని పెంచేందుకు ప్రత్యేక శిక్షణ ఇవ్వబడుతుంది. ఈ యొక్క యూనిఫాము, బస్ పాసులు, బుక్స్ ఇవన్నీ కూడా ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. కంప్లీట్గా ఫ్రీ ఎడ్యుకేషన్ చేయడం జరుగుతుంది ఈ యొక్క మన ప్రతి మండల హెడ్ క్వార్టర్లో కూడా కేంద్రం నిర్మాణం చేయడం జరుగుతుంది ప్రతి మండల హెడ్ క్వార్టర్లో. ఈ యొక్క రైతు సేవా కేంద్రం ప్రత్యేకతలు ఏంటంటే, రైతు సేవా కేంద్రంలో రైతులకు ఉచితంగా అత్యుదన అధునాతకమైన పరికరాలు మరియు సాగు యంత్రాలు, ట్రాక్టర్లు అందించబడతాయి ఉచితంగా. రైతులకి అధునాతకమైన వ్యవసాయ పద్ధతులపై ప్రత్యేక శిక్షణ ఇవ్వబడుతుంది. అలాగే రైతులకు విత్తనాలు ఇవ్వడం మొదలు సాగుకు అవసరమైన ఎరువులు, పురుగు మందులు ఈ రైతు సేవా కేంద్రంలో అందుబాటులో ఉంటాయి ఉచితంగానే. పంట వచ్చిన తర్వాత విక్రయించుకునేందుకు కూడా అవసరమైన ఏర్పాట్లు చేస్తారు. ఈ సాయిల్ టెస్ట్ ల్యాబ్ను కూడా ఉచితంగా అందిస్తున్నాం. లాభాపేక్ష లేకుండా రైతులకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాలు చేపడుతున్నాం. విత్తనాలు ఇచ్చింది మొదలు పంటను కొనుగోలు చేసే వరకు రైతు సేవా కేంద్రాన్నే బాధ్యత. ఉద్యాన వ్యవసాయ పంటలపై ఆధారపడిన రైతులకు రైతు సేవా కేంద్రాల ద్వారా ప్రత్యేక శిక్షణ ఇచ్చి ప్రతి మండల కేంద్రంలో అధునాత సదుపాయాలు సదుపాయాలతో మార్కెట్లు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదంతా రైతులకి ఉచితంగా నా సొంత నిధులతో చేయడం జరుగుతుంది. అదేవిధంగా పాడి రైతులకి పాడి రైతులకి మూడు లక్షలు లోపు ఆదాయం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి ఇంటికి ఒక ఆవుని ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. లేదు ఆవు కాదు మాకు గేదె కావాలంటే కూడా గేదెని కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్లో డైరీ ఫాము పెట్టడం జరుగుతుంది. ఆ డైరీ ఫామ్లో వీళ్ళందరూ కూడా అక్కడ పాలు పోసుకోవచ్చు, అటువంటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా గెలిచి అక్కడ కౌంటింగ్ జరుగుతూ ఉందంటే ఈ గేదెలు రెడీగా వాళ్ళ వాళ్ళ రికార్డ్ తీసుకొని వాళ్ళకి గేదెలు సప్లై చేయడం జరుగుతూ ఉంది. ఫస్ట్ తర్వాత మెయిన్గా ఆరోగ్యం. మనం ఏ ఒక్క జబ్బు వచ్చినా ఇటు చెన్నైకో లేకపోతే హైదరాబాద్కో లేకపోతే విజయవాడకో ఉరుకుల పరుగుల మీద పరిగెత్తాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. అయితే మన నియోజకవర్గ ప్రజలందరికీ మండల స్థాయిలో ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలను అందించడానికి అంతర్జాతీయ ప్రమాణాలతో చెన్నై, బెంగళూరు ఉండే సౌకర్యాలు మన కావలిలోనే ఒక సూపర్ స్పె-, స్పెషాలిటీ హాస్పిటల్ కడుతున్నాం మన కావల్లో. ఈ యొక్క సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రత్యేకతలు ఏంటంటే, హాస్పిటల్లో ఉండే సౌకర్యాలు రెండు ఉచిత అంబులెన్సులు ఉంటాయి, అలాగే ఇద్దరు ఎండి డాక్టర్లు ఉంటారు, అలాగే ఇద్దరు ఎంఎస్ డాక్టర్లు, జనరల్ గైనకాలజిస్ట్ డాక్టర్లు ఒక ఇద్దరు, అలాగే గుండె వ్యాధి నిపుణులు ఒకళ్ళు, చర్మవ్యాధి నిపుణులు ఒకళ్ళు, నరములకు సంబంధించిన డాక్టర్ ఒకరు, ఆ, యూరాలజిస్ట్ డాక్టర్ ఒకళ్ళు, చిన్నపిల్లల డాక్టర్ కూడా ఒకళ్ళు ఉంటారు. విధంగా ఇదంతా కూడా ఉచితంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. నా సొంత నిధులతోటి చేయడం జరుగుతూ ఉంది నేను గెలిచిన తర్వాత.
కావాలో ఎవరికి తెలియదు. ఆయన తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని పెట్టారు. ఆ దరిద్రం కూడా మనకు వద్దని చెప్తున్నా, అది కూడా వద్దు. ఏ గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా సొంత నిధులతో సొంత డబ్బుతో ప్రతి గ్రామంలో ఎవడైనా ఎమ్మెల్యే కాకముందు ఏ గ్రామంలో లైటింగ్ వేసిన వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే అది పసుపురెడ్డి. ఎవరైనా గుళ్ళు మీద చేసుకొని చెప్పొచ్చు, నేను కూడా చెప్తున్నా అదే మాట. ఒక్క పసుపురెడ్డి తప్పితే ఎవరు చేయలే. వీళ్ళందరూ ఇప్పుడుండే ఆయన గవర్నమెంట్లో ఉండి కూడా చేసిందే లేదు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా టీడీపీ ఆయన, ఇప్పుడు ఆయన చేసేది కూడా ఏం లేదు, ఇంతకు చేసిందే చేసేది ఏం లేదు. ఇది మా మామూలుగా అందరూ తెలిసిన విషయమే, ఆయన గురించి పెద్ద మాట్లాడుకోబల్లే. నేను చెప్పేది ఏంటంటే, కావలికి ఒక మంచి పని చెయ్యాలి. ఏదైనా మన మన కావలి, మన తల్లి, మన తల్లికి మన పుట్టిన గడ్డ, మన నియోజకవర్గం అన్న కూడా మేనిఫెస్టోలు అనేది ఒకటి ఉంది, దాన్ని మీ అందరికీ చెప్తాడు, అందరేనండి. ఈరోజు ఆయన గెలిచాడు. ఆయన తర్వాత ఓట్లేసి గెలిపించింది మేము రామిరెడ్డి ప్రతాప్ రెడ్డిని. ఆయన పక్కన కూర్చుకో కూర్చొని పెట్టుకుంది సుకుమార్ రెడ్డిని. వీళ్ళ కాడకు పోయి ఆయన కాడికి అన్న నాకు పని ఉంది ఒక లెటర్ ఇవ్వంటే నువ్వు పోయి సుకుమార్ రెడ్డి కాడకు పోయి సంతకం పెట్టుకోరన్నమాట. ఈయన ఎవడు? ఎవరైనా నాకు అంటే నాకు తెలియక నేను అడున్నా చెప్తున్నా, ఆయన ఎవరు? ఏం చైర్మన్ కూడా ఏం చైర్మన్గా ఉండు, నా లెటర్కి ఎమ్మెల్యే లెటర్కి ఈయన సంతకం దేనికంట? ఈరోజు వాళ్ళ వాళ్ళ బ్యాచ్ ఏలాలని ఆ నలుగురు బ్యాచ్ కావలి ప్రాంతాన్ని అంతా ఏలు కావాలని వార్డు కౌన్సిలర్ల పోటీ కూడా చేయకుండా కావల్లో ఇంతవరకు వార్డు ఎలక్షన్ జరగకుండా సందర్భం ఎప్పుడూ లేదు. ఎప్పుడైతే వీళ్ళు వచ్చారో కావల్లో వార్డు ఎలక్షన్ ఆగిపోయింది. తెలుసుకోండి ప్రజలారా, ఇది బాగా తెలుసుకోవాలా, వార్డు ప్రతి నాయకుడు తెలుసుకోవాలా, కావలి ప్రజలందరూ తెలుసుకోవాలా, వాళ్ళ అరాచకం తెలుసుకోవాలా, వాళ్ళ అన్యాయం తెలుసుకోవాలా. రోడ్లు బాగలేకపోయినా కానీ వాళ్ళకి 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 ఏ ఇబ్బంది ఉంది కానీ ఇటు నుంచి మన లేఅవుట్లు ఎంగగారు పాలెం కాడ నుంచి తొమ్మిది పన్నెండు ఉద్యోగులు చూడడానికి చూడండి, లేఅవుట్ ఎంత సభ్యంగా ఉంటుందో. వాళ్ళ ఆస్తి సంపాదించుకుంటారు కానీ కావలి ప్రజలు బాగుపడాలనే ఉద్దేశం వాళ్ళకి ఎప్పుడూ లేదు. పచ్చి నిజాలు చెప్తా, స్టేజ్ ఎక్కితే ఏజ్ ఎక్కువ పోయినా పచ్చి నిజాలు మాట్లాడతా. నేను చూసి ఏడు కిందకు వచ్చాను, ఒక వ్యక్తిని చూసి వచ్చాను నేను. ఆ ఈ వ్యక్తిని కానీ మనం ఎన్నుకుంటే మనందరం ఒక శక్తిగా మారుతాడు పసుపులేటన్నని ఈ ఏడుకు వచ్చా నేను. లేకపోతే రాను నేను, ఎవరికి భయపడే లేదు. ఒక శక్తిగా మనం మార్చుకోవాలంటే మనం అందరం కూడా పసుపులేటన్నకు ఓటు.